హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే కొత్త టబ్బులు తెచ్చుకున్నామండి. ఇట్లా కోకోపీట్ వేసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, మన గార్డెన్లోకి కొత్త గులాబీలు వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒక గులాబీ. మొక్కలు వేసుకోవటానికి మట్టి అండి. ఇందులో వర్మి కంపోస్టు, అదేంటి యాపిండి, వర్మి కంపో ఇది వేసుకుని కలుపుకుంటున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఎందుకు వీడియో తీస్తున్నానండి. ఇదిగోండి బీరకాయ పాదులు, ఆనపకాయ పాదులు, తెల్ల ఆనపకాయలు, పొడవు బెండ పొడవు బీర, కురుసు బీరానండి ఈ మొక్కలు. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఏంటంటే చెర్రీ టమాటాస్ అండి. ఇట్లాగా గ్లాసులో బెజ్జాలు పెట్టుకొని వర్మి కంపోస్టును కోకోపీట్ వేసి ఇట్లా వేసాను ఫ్రెండ్స్ మొక్కలు. చూడండి, మన ఇంట్లోనే తయారు చేసుకుంటే ఎంత మంచిదో కదా. చక్క డబ్బులు ఖర్చు అవ్వకుండా అయిపోద్దండి పది రూపాయల ప్యాకెట్తో. వర్షం నీళ్ళు పట్టుకున్నానండి. చూడండి ఎంత వర్షం వచ్చిందో కదా మనకి. ఉల్లిపాయ తొక్కలో మనం ఇట్లాగా నానబెట్టుకొని ఇది కంపోస్ట్ లాగా ఇద్దామండి. ఎందుకంటే వర్షం వచ్చింది కాబట్టి మనం ఇంకా ఇవ్వలేదు. బీట్రూట్, క్యారెట్ అన్నీ ఇట్లాగా నానబెట్టేసుకొని మూడు రోజులు ఉంచుకొని ఇట్లాగా వాటర్ ఇస్తామండి. వర్షాకాలం వచ్చాక మన గార్డెన్ చూడలేదు కదండి. చూడండి ఎన్ని గులాబీలు పోతున్నాయో మన దగ్గర, వైట్ గులాబీలు. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిరకాయ చూడండి ఎంత పెద్ద కాయలు కాస్తున్నాయో. పింక్ గులాబీ అండి ఇది. గుడ్డు పెంకులు పొడి చేసుకొని వేసుకుంటే చాలా బాగా కాస్తాయండి. చిట్టు గులాబీలు అండి ఫ్రెండ్స్. చూడండి, స్టాండ్లు చేపించుకున్నాను అన్నాను కదా, ఇదిగో ఇట్లాగా చేపించుకున్నానండి ఫ్రెండ్స్. పిచ్చుకలు వచ్చి మంది చక్కగా తింటాయండి. ఇక్కడ నోరులేనికి అట్లకి మేత పెట్టడం ఎంతో పుణ్యం కదా ఫ్రెండ్స్. మనీ ప్లాంట్ ఇట్లా పాకించుకున్నానండి. ఇదిగోండి బీరపాదులు. చూడండి ఫ్రెండ్స్, బీరపాదులు ఇలాగ వేసాను. తెల్లంకాయలు చూడండి గుత్తు గుత్తులుగా కాస్తున్నాయి కదా. నారింజకాయలు చూడండి ఎంత సైజుల్లో ఉన్నాయో, చెట్లన్నీ కాయలే. చూడండి ఫ్రెండ్స్, బొగుడు బంతి అంటారు కదా, అవి అండి ఇవి మొక్క. చూడండి ఫ్రెండ్స్, మన డ్రాగన్ ఫ్రూట్ ఎట్లా చెట్టు కాయలు కాస్తుందో. ఎట్లా మన కాయలు చూడండి. కొత్త మొక్క ఎత్తి తెచ్చుకున్నా మనం ఇట్లా మట్టి ఇరుపుకొని పెట్టుకోవాలండి. ఎందుకు అంటే ఏర్లు బాగా పాకుతాయండి.
చూడండి, చెత్త వేసుకుంటున్నాం మనం. ఇట్లా నానబెట్టుకున్నాం కదండి, కుళ్ళిపోయింది, అది మొక్కలకి వేసుకుంటున్నాం. ఇటు చాలు మట్టి వర్మి కంపోస్ట్ వర్మి కంపోస్ట్ వేసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇంకో గులాబీ మొక్క వేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, చెర్రీ టమాటాలు వేసుకుంటున్నాం. ఇది విత్తనాల ద్వారాగా మనమే గ్రోత్ చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి గ్లాస్ ఎలా వచ్చిందో. అలాగే తిరిగి తిరిగి నొక్కు, అంతే అంతే అంతే. చూడండి, ఉల్లిపాయలు వాటర్ బీట్రూట్ అవి నానబెట్టుకున్నాను చూడండి, అది చాలు చాలు. ఇది ప్రతి మందారం అండి. ఇది వరకు మనకి ఇదే మందారం ఫస్ట్ గంట వచ్చింది మన అమ్మల కాలంలో. ఆ మందారం అండి, రెండు రకాలు కాతుంది. చూసారా, మనం విత్తనం ద్వారా బీర మొక్కలు తయారు చేసుకున్నాం. చూడండి ఏర్లు ఎలా వచ్చినాయి కదా బీర మొక్కకి. ఇప్పుడు చూడండి ఎలా వస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, చూడండి బర్డ్స్ ఎట్లా మేత తింటున్నాయో చూసారా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.